నమస్తే అండి, నేను రజా. నేరస్తులతో రాజకీయాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాట ఇది. నేరస్తులతో రాజకీయాలు చేయాల్సిన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో దాపరించింది అనేది టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట. వైసీపీ అధినేత జగన్ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆంధ్ర రాష్ట్ర సీఎం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫైర్ అయినారు. మామూలుగా కాదు. నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటలకు కావచ్చు, ఆయన ఇచ్చినటువంటి స్పీచ్ కావచ్చు, మొన్న సత్తెనపల్లి సత్తెనపల్లి వెళ్ళినటువంటి తీరుకు కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో మాటల మంటలు రేగుతున్నాయని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా వైసీపీ రాజకీయాలు చూసి సామాన్య ప్రజానికం అంతా కూడా బెంబేలెత్తిపోతున్నటువంటి పరిస్థితిగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. నేరస్తులతో రాజకీయాలు రాజకీయాలు చేయాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. రౌడీలకు విగ్రహాలు పెడతారా, ఎవరైనా నేరాలకు ప్రోత్సహిస్తారా అంటూ ప్రశ్నించారు.